హలో, నమస్తేనండి. ఈరోజు క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి ఐటమ్స్: క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియను, నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అల్లం చిన్నులపాయ, పచ్చిమిర్చి వేసుకున్న మిక్సీ వేసుకున్నది, పసుపు, సాల్టు, కొత్తిమీర. ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. అండి, ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకొని క్యారెట్ వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్. వేయించుకోవాలండి క్యారెట్. క్యారెట్ ఫ్రై అయిందండి. కొంచెం అర స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్టు, వేసుకొని కలుపుకోవాలి అండి. సాల్టు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసుకున్నది మిక్సీకి పట్టుకున్నది వేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయిపోయిందండి. ఒక బౌల్లో తీసుకొని అండి, క్యారెట్ ఫ్రై రెడీ అయిందండి. మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.